అక్షయ స్పృహలో లేకుండా అడవిలో పడిపోయి ఉంటుంది. ఇక అప్పుడు రౌడీలు అక్షయ్ను తీసుకొని వెళ్దామని మెల్లగా అక్షయ్ దగ్గరకు నడిచి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే దుర్గాదేవి వాహనమైన పులి మెల్లగా అక్షయ్ దగ్గరకు వస్తుంది. రౌడీలు అక్షయ్ను ఎత్తుకోబోతూ ఉండగా పులి ఒక్కసారిగా గర్జిస్తుంది. ఇక దాంతో రౌడీలు పులి వైపు చూసి భయపడిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ను అక్కడే వదిలేసి పారిపోదాం పదరా అని చెప్పి రౌడీలు పారిపోతూ ఉంటారు. ఇక అమ్మవారి వాహనమైన పులి రౌడీల వెంట పడుతూ ఉంటుంది. ఇక రౌడీలు పులిని చూసి పారిపోతూ ఉంటారు. మరోవైపు వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. పెద్దిరాజు, వసంత, ప్రసాదరావు టెన్షన్ పడుతూ బయట నుంచొని ఉంటారు. ఇక అప్పుడే కృష్ణబాబు, నిహారిక హాస్పిటల్కు వస్తారు. యాక్టింగ్ మొదలు పెడదాం పట్టు అని నిహారిక కృష్ణబాబు మనసులో అనుకొని, అమ్మా అమ్మా ఏమైందమ్మా, మా అమ్మని నేను వెంటనే చూడాలి, నానా అమ్మ ఎక్కడుంది నానా, నానా చెప్పండి నానా అని కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. మావయ్య గారు, అత్తయ్య గారు ఎక్కడున్నారు? అత్తయ్య గారికి పరిస్థితి తెలిసినప్పటి నుంచి నా కాళ్ళు చేతులు ఆడట్లేదు మావయ్య గారు, చెప్పండి మావయ్య గారు అని నిహారిక ఇద్దరు కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఒరే కృష్ణ ఆగురా, లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారా అని అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మా అమ్మను వెంటనే చూడాలి, మా అమ్మ కోసం నా ప్రాణాలైనా ఇస్తాను, అమ్మా నేను నీ దగ్గరకు వస్తున్నానమ్మా అని కృష్ణబాబు ప్రసాదరావును పక్కకు నెట్టి లోపలికి వెళ్ళబోతూ ఉంటే పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు, అరవకండి అని చెప్పి నర్సు వచ్చి కృష్ణబాబుకు చెప్పి వెళ్తుంది. కృష్ణబాబు నిహారిక ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటే పెద్దిరాజు కృష్ణబాబును చూసి ఏంటి వీడు ఇంతలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. తెలుసు కదా నోరు మూసుకొని ఉండు అని కృష్ణబాబు పెద్దిరాజును చూసి సైగ చేస్తాడు. నానా డాక్టర్లు ఏమన్నారు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఏం చెప్పలేమన్నారా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నానా ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, అమ్మకు ట్రీట్మెంట్ చేపిద్దాము, మనం అవసరమైతే ఫారెన్ అయినా తీసుకెళ్దాము, ముక్కు పుడక అమ్మైనా సరే అమ్మకు ట్రీట్మెంట్ చేపిద్దాము అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును మావయ్య గారు, అత్తయ్య గారిలో నేను అమ్మను చూసుకుంటున్నాను, అత్తయ్య గారికి ఏం కాకూడదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఊరుకో బంగారం ఊరుకో, కష్టాలు మనలాంటి వాళ్ళకే వస్తాయి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నువ్వు ఏడుస్తుంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను, ఏడవకు బంగారం అని కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటాడు. అవును బావా, అమ్మకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, మరి శ్రీకర్ అవని ఎక్కడా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఇంట్లో లేరు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు, ఫోన్ కలవట్లేదు అని వసంత చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో వీళ్ళు ఇంట్లో లేకపోవడం ఏంటి, ఫోన్ కలవకపోవడం ఏంటి, సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది, వీళ్ళు ఎక్కడుండుంటారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ అక్షయ అని అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి అడవంతా కూడా తిరుగుతూ ఉంటారు. ఇక మరోవైపు పెద్ద పులి రౌడీలను వెంబడిస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అక్షయ్ను కిడ్నాప్ చేసిన రౌడీలు వచ్చి అవని శ్రీకర్కు తగులుతారు. అవని శ్రీకర్ కిడ్నాపర్స్ని అలానే చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ కారు నెంబర్ని అలాగే అక్షయ్ను కారులోకి వీళ్ళిద్దరే ఎక్కించుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. బావా వీళ్ళు అని అవని అంటూ ఉంటే వీళ్లే అవని అక్షయ్ను కిడ్నాప్ చేసింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మా పాపను ఎందుకు కిడ్నాప్ చేశారా, మా పాప ఎక్కడా చెప్పండి అని చెప్పి అవని శ్రీకర్ కిడ్నాపర్స్ని అడుగుతూ ఉంటారు. కిడ్నాపర్స్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే బావా వీళ్ళను నీ స్టైల్లో అడుగు, అప్పుడే సమాధానం బయటికి వస్తుంది అని అవని చెప్పడంతో శ్రీకర్ కిడ్నాపర్స్ని కొడుతూ ఉంటాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ కూడా శ్రీకర్పై చెయ్యి చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు కిడ్నాపర్స్ శ్రీకర్ని పక్కకు నెట్టేస్తారు. దాంతో శ్రీకర్ వెళ్ళి ఒక చెట్టుకు తగులుతాడు. అప్పుడు అవని బావా ఇదిగో అని చెప్పి పెద్ద కర్రను శ్రీకర్కి ఇస్తుంది. ఇక శ్రీకర్ ఆ కర్ర తీసుకొని రౌడీలను కొడుతూ ఉంటాడు. చెప్పండిరా మా అక్షయ్ ఎక్కడుందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అవని కూడా మరొక కర్రను తీసుకొని ఇంకొక కిడ్నాపర్ని కొడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి అక్షయ్ ఎక్కడ ఉందో చెప్పండిరా చెప్పండి అని చెప్పి కిడ్నాపర్స్ని కొడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడ చచ్చిపోతారోనన్న భయంతో ఇక నిజం చెప్పేస్తాం సార్ చెప్పేస్తాం సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్పండి అని అవని శ్రీకర్ అడుగుతూ ఉంటారు. మేము ఆ పాపను మీరు చెప్పిన విధంగానే కారులో ఎక్కించుకున్నాము. పాపను తీసుకెళ్లి అమ్ముకుందాం అనుకున్నాము. కానీ పాపకు మా ప్లాన్ తెలిసిపోయి అడవిలోకి పారిపోయింది సార్. పాపను వెతుక్కుంటూ మేం కూడా అడవిలోకి వచ్చాము. అడవిలో పాప స్పృహ తప్పి పడిపోయింది. ఇక పాపను తీసుకెళ్దాం అనుకునేసరికి పెద్ద పులి వచ్చింది సార్. పెద్ద పులి మమ్మల్ని చంపటానికి మా వెనకే పరిగెత్తుకుంటూ వచ్చింది. దాని చేతుల్లో మేము బలైపోయాం అనుకున్నాము. ఇది సార్ జరిగింది అని కిడ్నాపర్స్ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటే ఏమొచ్చిందిరా, ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు కదా, పిల్లల్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని అవని అడుగుతూ ఉంటుంది. వీళ్ళను పోలీసులకు అప్పచెప్తే వాళ్లే చూసుకుంటారు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సార్ పెద్ద పులి వస్తుంది సార్, మీ ప్రాణాలు కూడా పోతాయి సార్, మీరు కూడా పారిపోండి అని కిడ్నాపర్స్ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటారు. ఇక కిడ్నాపర్స్ అవని శ్రీకర్ను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఆగండ్రా ఆగండి అని శ్రీకర్ వాళ్ళ వెనకే పరిగెడుతూ ఉంటాడు. బావా వాళ్ళను వదిలేసేయ్, ముందు మనం అక్షయ్ దగ్గరకు వెళ్దారా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తూ ఉంటారు. అక్షయ అక్షయ అని అవని శ్రీకర్ అంటూ ఉంటారు. ఇక అక్షయ్ను అలా వెతుక్కుంటూ అవని శ్రీకర్ వెళ్తూ ఉంటే ఒక దగ్గర అవనికి అక్షయ్ కనిపిస్తుంది. బావా బావా ఇలా రా బావా అని అవని పిలవటంతో శ్రీకర్ అవని దగ్గరకు వెళ్తాడు. బావా అక్షయ్ అదిగో అని శ్రీకర్కి చూపిస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా మెల్లగా అక్షయ్ దగ్గరకు వెళ్తారు. అక్షయ లేమ్మా కళ్ళు తెరువు అని శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. అమ్మా అక్షయ లేమ్మా కళ్ళు తెరువమ్మా, నేను వచ్చాను చూడమ్మా అని అవని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ కళ్ళు తెరవకపోవడంతో బావా అక్షయ బాగా భయపడిపోయినట్టుంది బావా, వెంటనే మనం అడవిలో నుంచి బయటపడాలి, తరువాత అక్షయను ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని అవని చెప్తూ ఉంటుంది. బావా ఆ అక్షయను ఎత్తుకో బావా అని అవని చెప్తూ ఉంటే శ్రీకర్ అక్షయను ఎత్తుకుంటాడు. అవని అక్షయ ముడుపు పట్టుకొని ఇద్దరూ కలిసి కారు వరకు తీసుకెళ్తారు. కారులో వాటర్ బాటిల్ ఉంటే అవని వాటర్ బాటిల్ తీసుకొచ్చి శ్రీకర్కి ఇస్తుంది. శ్రీకర్ అక్షయ్ మొహం పైన నీళ్లు చిమ్ముతాడు. దాంతో అక్షయ్ కళ్ళు తెరుస్తుంది. అవని శ్రీకర్ని చూసి భవని భవని అని చెప్పి చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. లేమ్మా కూర్చో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. భవాని మీరేంటిక్కడా అని అక్షయ అడుగుతూ ఉంటుంది.
నువ్వు దాబా దగ్గర మిస్ అయ్యావని తెలియగానే మీ తాతయ్య నారాయణరావు గారి దగ్గరకు వెళ్ళాము. నువ్వు ఎందుకు దీక్ష తీసుకున్నావో మీ తాతయ్య నారాయణరావు గారు చెప్పారు. అది విని మేము షాక్ అయ్యాము. ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని ఇన్ని రోజులు నీ మనసులోనే ఎలా ఉంచుకున్నావమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ లేకపోవడంతో నిన్ను వెతుక్కుంటూ బయలుదేరాము అని శ్రీకర్ మధ్య మధ్యలో సీసీ ఫుటేజ్ చూసి అక్షయ్ను ఎలా కనిపెడుతూ వచ్చారో ఆ విషయమంతా కూడా అక్షయ్కు అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అయితే నన్ను బాగానే ఎంక్వైరీ చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చారనమాట అని అక్షయ అడుగుతూ ఉంటే, నీకు ఏమైనా అయితే కనుక మమ్మల్ని మేము ఎప్పటికీ క్షమించకుండా అయ్యేది అక్షయ అని అవని చెప్తూ ఉంటుంది. నాకు ఏం కాదు భవానీ, ఎందుకంటే నేను అమ్మవారి దీక్షలో ఉన్నాను. ఆ అమ్మవారు నన్ను ఎలాగైనా కాపాడుతుంది. అందుకే మీరు నన్ను ఎత్తుక్కుంటూ వచ్చేలా ఆ అమ్మవారే చేసింది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అంటే నిన్ను వెతుక్కుంటూ మేము రావటం అమ్మవారి మహిమ అంటావా అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. అంతే భవానీ, ఇదంతా అమ్మవారి లీల, అమ్మవారి లీలలు ఇలానే ఉంటాయి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ నన్ను గుడికి తీసుకెళ్లి నా మొక్కు చెల్లించుకునేలా చేయండి భవానీ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇది మా బాధ్యత తల్లి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు మాత్రం మీ అమ్మ నాన్నల కోసమే నువ్వు ఈ దీక్ష తీసుకున్నావు అనుకున్నాము అని అవని చెప్తూ ఉంటుంది. మా అమ్మా నాన్నలు ఎదురుగానే ఉన్నారు కదా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవని శ్రీకర్ ఇద్దరు కలిసి మేమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మా నాన్నలు కన్న కూతుర్ని వెతుక్కుంటూ వచ్చినట్టు మీరు కూడా నన్ను వెతుక్కుంటూ అలానే వచ్చారు కదా. మా అమ్మా నాన్నలు దొరికే వరకు మీరే మా అమ్మా నాన్నలు. మీరు నా గురించి ఇంత శ్రమ తీసుకున్నందుకు చాలా thanks అని అక్షయ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదరావు టెన్షన్ పడుతూ శ్రీకర్ ఫోన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు సిగ్నల్స్ దొరికినట్టున్నాయి, నాన్న ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు. బావా లిఫ్ట్ చెయ్యి అని చెప్పి అవని చెప్తుంది. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడికి వెళ్ళావురా, ఇక్కడ అమ్మ పరిస్థితి ఏంటో తెలుసా, అసలు అవనికైనా బుద్ధుండాలి కదా అని కృష్ణబాబు నిహారిక శ్రీకర్ని అంటూ ఉంటారు. నానా అసలు ఏమైందో చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావురా, మీ అమ్మ పరిస్థితి క్రిటికల్గా ఉంది, వెంటిలేటర్ మీదే ఉంది, డాక్టర్లు ఏమీ చెప్పలేకపోతున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు కంగారు పడకండి నానా, అమ్మకు ఏమీ అవ్వదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అసలు వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోండి నానా అని కృష్ణబాబు ప్రసాదరావుతో చెప్తూ ఉంటే శ్రీకర్ మీరు ఎక్కడున్నారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నానా అక్షయ భవానీ దీక్ష తీసుకుంది కదా, అక్షయ్ను వ్యాన్లో పంపిస్తుంటే అనుకోకుండా అక్షయ్కు కొన్ని ప్రమాదాలు ఏర్పడ్డాయి. అక్షయ ప్రమాదంలో ఉందని తెలిసి అక్షయ్ను కాపాడటం కోసం మేము అక్షయ్ను వెతుక్కుంటూ వచ్చాము నానా, ఇప్పుడే అక్షయ్ను సేవ్ చేశాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నాన్న, అక్షయ దీక్ష తీసుకోవటం తన తల్లిదండ్రుల కోసమని మనం అందరం అనుకున్నాం కదా, కానీ అమ్మ ప్రాణాపాయం నుంచి బయటపడాలని అక్షయ దీక్ష తీసుకుందంట నాన్న అని శ్రీకర్ ప్రసాదరావుతో చెప్తూ ఉంటే ప్రసాదరావు షాక్ అవుతాడు. దీక్ష పూర్తయిన తర్వాత ఈ విషయం గురించి మనందరితో చెప్దాం అనుకుందంట అని శ్రీకర్ ప్రసాదరావుతో చెప్తూ ఉంటాడు. ఏమంటున్నావురా నువ్వు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నిజం నానా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ ప్రమాదంలో పడిందని పూజారి గారి దగ్గరకు వెళ్తే పూజారి గారి ద్వారా నిజం తెలిసింది నానా అని శ్రీకర్ జరిగిందంతా కూడా ప్రసాదరావుతో చెప్తూ ఉంటాడు. శ్రీకర్ మీ అమ్మ సంగతి మేం చూసుకుంటాము, భవానీ దీక్ష ఎంత మహిమ గలదో మాకు తెలుసు. ఎలాగైనా సరే అక్షయ్తో దీక్ష పూర్తి చేయించుకొని రండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. శ్రీకర్, ఎంత మంచి మాట చెప్పావు. అక్షయ అమ్మోరు తల్లి. అక్షయ దీక్ష తీసుకుంది అత్తయ్య గారి కోసం. ఇక అత్తయ్య గారికి ఏం కాదు, అత్తయ్య గారు ప్రమాదం నుంచి బయటపడ్డట్టే అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సరే నాన్న, నేను అక్షయ్తో మొక్కు చెల్లించుకొని తిరిగి వస్తాము. అప్పటి వరకు అమ్మను జాగ్రత్తగా చూసుకోండి, అమ్మకు ఏమీ అవ్వదు అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేయగానే అక్షయ ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే ఎవరం కూడా నమ్మలేకపోతున్నాము అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని బయలుదేరదామా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది. మేడంకి ఇష్టం లేనట్టుంది సార్ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను నీకు ముందే చెప్పాను, నాకు ఇష్టం లేదు, కానీ నీ దీక్షను నేను కాదనని చెప్పాను కదా అని అవని అంటుంది. అవనికి ఎదురైన చేదు అనుభవాల వల్ల అమ్మవారిని నమ్మకపోవచ్చు, నేనైతే నమ్ముతాను అని శ్రీకర్ అంటాడు. అక్షయ, నీకు చెప్పడం మర్చిపోయాను, నువ్వు అడవిలో స్పృహ తప్పి పడిపోయినప్పుడు రౌడీలను పులి వెంబడించిందంట, అందుకనే రౌడీలు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అవునా సార్, అమ్మవారే నన్ను కాపాడటం కోసం పులిని పంపించినట్టుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పిచ్చిగా మాట్లాడకు అక్షయ, అడవన్నాక పులులుండవా, సింహాలుండవా, ఇంకా జంతువులుండవా? వాటి నివాస స్థలం ఇది, అవి ఇక్కడే ఉంటాయి, దీన్ని కూడా అమ్మవారి ఖాతాలో వేయకు అని అవని అంటుంది. అలా అయితే పులి వల్ల అక్షయ్కు ప్రమాదం జరిగి ఉండాలి కదా అని శ్రీకర్ అంటాడు. అలా అయితే పులి వల్ల రౌడీలు శిక్ష పడాలి కదా అని అవని అంటుంది. మీరు అన్నదాన్ని నేను ఏకీభవిస్తున్నాను మేడం. ధర్మం రక్షించబడుతుంది, అధర్మం శిక్షించబడుతుంది అన్నది నిజమైతే ఆ ఆగంతకులను దైవం శిక్షిస్తుంది అంటారు, అంతే కదా. గతంలో ఆ ఆగంతకులు నాలాంటి పిల్లలను ఎత్తుకుపోయి అమ్ముకుని ఉంటే దైవం వాళ్ళను తప్పకుండా శిక్షిస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అది మనం చూస్తే తెలుస్తుంది, మనమెక్కడా వాళ్ళెక్కడా మనకు ఎలా తెలుస్తుంది అని అవని అంటూ ఉంటుంది. మీరు అన్న రుజువు కూడా ఆ అమ్మవారు మన కళ్లకు కనపడేలా చేస్తుందేమో అని అక్షయ్ అంటుంది. చూద్దాం అని అవని అంటుంది. సరే మనం బయలుదేరదామా అని శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని దుర్గ గుడికి వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.